ఇది 11 తులాస్ ఉంది.
ఓకే.
ఓకే, మనం అనుకున్నది కింద మనం 10 to 11 tolas పెట్టుకుందాము, పైన ఒక 4 తులాస్ పెట్టుకుందాం, 15 తులాస్.
ఓకే. ఓకే.
వడ్డానం తగ్గింది.
అయితే నాకు ఒక డౌట్, ఇప్పుడు మనకి హాఫ్ సారీ ఫంక్షన్కి స్పెసిఫిక్గా వేరే డిజైన్స్ అట్లా ఏమైనా ఉన్నాయా పిల్లలకి?
ఏం లేదు, కొంచెం పిల్లలకి ఇప్పుడు ఇందాక అనుకున్నాం కదా హారం పెద్దగా అనిపిస్తుంది కొంచెం బ్రైడల్ లా, ఇట్లాంటివి వెళ్తే ఏంటంటే కొంచెం పిల్లలకి తగ్గట్టు, మరీ హెవీగా అమ్మవారు అట్లా హెవీగా అనిపించదు.
కొంచెం. అవునవును అవును.
దీనికి ఏంటంటే మనం ఇది తీసుకున్న పాప కదా, ఏదన్నా అదే హాఫ్ సారీకి ఇట్లా కూడా ట్రై చేయొచ్చు. చేది నాన్న
వడ్డానం కింద.
చిన్న ఫంక్షన్స్కి ఏమన్నా
ఓ 2 in 1.
ఇట్లాంటివి తీసుకుంటే పిల్లలకి
ఓకే, బాగుందా నాన్న?
ఇట్లాంటిది ఇంకా స్టైల్గా ఉంటుంది.
ఓకే, ఇప్పుడు దీనికి పైన మ్యాచ్ అయిందంటారా?
తినానా దీనికి ఈ దాంట్లో చోకర్స్ కూడా ఉంది.
నాకెందుకు అనిపించట్లేదు
నక్షి ట్రెండ్, క్లోజ్ సెట్టింగ్ ట్రెండ్ ఇప్పుడు.
అన్నట్లు. ఓకే, ఇంతకీ అసలు నేను ఎక్కడున్నానో మన ఆడియన్స్కి చెప్పాలి కదా నిఖిత గారు, చెప్పండి మరి ఒక్కసారి.
చెప్పండి.
ఎస్, మీ అందరికీ అర్థమైపోయి ఉంటుందండి. ఈ మంత్లో మా పాపది హాఫ్ శారీ ఫంక్షన్ ఉంది. సో జ్యువెలరీ తీసుకోవాలి కదా, హాఫ్ శారీ ఫంక్షన్ ఆడపిల్లల కంటే ఎంత అవసరం ఉంటుంది మీ అందరికీ తెలిసిన విషయమే. ఏదో షాప్కి వెళ్ళిపోయి ర్యాండమ్గా ఏదో ఒకటి పిక్ చేసేసుకోకుండా మొత్తం టోటల్ సెట్ మనం ఒక దగ్గరే తీసుకుంటే కనుక చాలా బాగుంటుంది.
వావ్, లుక్ అట్ you sir, బాగుంది.
అయితే మనకుండే ఆలోచన ఒక రకంగా ఉంటుంది, డిజైనర్స్ చెప్పే విధానం ఇంకొక రకంగా ఉంటుంది. ప్రతిదానికి ఒక ఈవెన్ మ్యాచ్ అయ్యేలాగా చెప్తారు. సో నిఖిత గారు ముకుందా జ్యువెలర్స్ KPHBలో ఉంది. నిఖిత ఉంటారు ఇక్కడ. ఆవిడ నాకు ఎప్పటి నుంచో నా క్లోజ్ బెస్ట్ ఫ్రెండ్ అనమాట. నేను ఇట్లా హాఫ్ శారీ ఫంక్షన్ ఉంది పాపదే అని చెప్పగానే వెంటనే జయ గారు మీ బడ్జెట్ ఎంతో చెప్పండి, టోటల్ నేను సెట్ చేస్తానన్నారు.
డోరీ అవా?
అందుకని మా పాపని తీసుకుని వచ్చేసాను. యాక్చువల్గా నా త్రోట్ బాగాలేదు, కొంచెం ఇన్ఫెక్షన్ అయింది, బట్ డేట్ దగ్గరకు వచ్చేస్తుందని చెప్పేసి ఇమీడియట్గా షాపింగ్కి వచ్చేసాము. చూస్తానండి, నా బడ్జెట్ అయితే ఒక 20-22 ల్యాక్స్లో టోటల్ సెట్ చేద్దాం అనుకుంటున్నాం ఇప్పుడు మా పాపకి. సో ఏం సెట్ అవుతుందో ఏంటో చూద్దాం.
ఇది లెంత్ యావరేజ్ లెంత్ వస్తుంది. ఫంక్షన్స్ లో ఏంటంటే మనం పైది పెడతాం కదా, చైన్ ఉండంగా కూడా ఇట్లా డోరీ పెట్టి సెట్ చేసుకుంటే
అవునవును, మనం సెట్ చేసుకోవచ్చేమో.
బ్యూటిషియన్ సెట్ చేస్తారు.
అదే
బాగుంది.
అంటే నువ్వు మిర్రర్ తిప్పేసి
నాకు తిరిగి
ఆమె పాప ఫంక్షన్ కదా, చూసుకోవాలి.
అదే చూసుకుంటుంది తనే
బాగుంది.
బాగుందా నాన్న? చోకర్ పెద్దగా అయినట్టు అనిపిస్తుందా?
అనిపిస్తుందండి.
కొంచెం పెద్ద.
చోకర్ పెద్దగా అయినట్టు అనిపిస్తుంది.
పెద్దదైంది దానికి.
అప్పుడు ఇక్కడ గ్రీన్ స్టోన్ ఉండాలి.
మార్చొచ్చు నాన్న, ఇది కూడా ఇంటర్చేంజబుల్ వస్తుంది, రెడ్ స్టోన్.
ఓహో, రెడ్.
దీంట్లో చిన్నవి ఉండవా?
అదే చూద్దాం. ఏంది ఇది గ్రీనే ఉంచాలి, ఇది ఇయర్ రింగ్స్ తగ్గట్టు రెడ్ మార్చుకోవాలి.
దీనికి కలర్ వచ్చేసి బ్లూ అండ్ రెడ్ అండి.
నాకు బ్లూ ఇంకా రెడ్, అందుకని
అది ఓకే, బ్లూ అండ్ రెడ్ కదా, సో అందుకే ఇది రెడ్ పెట్టుకోవాలి, ఇది బ్లూ పెట్టుకుంటే గ్రీన్ పెట్టుకుంటే కాంట్రాస్ట్ ఉంటుంది.
యాంటిక్ వేసుకుందాం. ఎస్, కాంట్రాస్ట్ ఉంటుంది. పైది ఎంత వెయిట్ ఉందండి?
పైది మనకి ఇది కొంచెం హెవీ వెయిట్ 87. మనం అనుకున్న బడ్జెట్ కొంచెం హెవీ అయింది, వడ్డానం రాదు.
అంటే నా బడ్జెట్ దాటనీకండి ప్లీజ్.
అదే వడ్డానం రాకపోవచ్చు. సరే ఇది కిందిది ఇది పెట్టి పైది చూద్దాం.
పైది ఇంకోటి వేరే ఏదన్నా సెట్ చేద్దాం.
ఈ రెండు సెట్ అయితే పక్కకు పెడదాం మనం, మళ్ళీ వడ్డానం స్టోన్స్లోనే వెళ్ళాల్సి వస్తుంది.
ఓకే. అవును అవును, స్టోన్స్ అనేసరికి ఒక బాధ నిఖిత గారు, మనకి మళ్ళీ రీసేల్ చేయటానికి అంత వర్కౌట్ అవ్వదేమో.
గోల్డ్ ఎప్పుడైనా 100% ఎక్కడ ఎక్స్చేంజ్ చేసుకుని నెట్ నెట్ వస్తుంది అండి, హాల్ మార్క్ ఉంటే.
అవునవును, బట్ ఇంట్లో అవును, కానీ స్టోన్ ఆ లుక్ వేరుంటుంది.
స్టోన్స్ ఒకటి వేస్ట్ చేద్దాం, బట్ స్టోన్సే అందం. పాపకి స్టోన్స్ ఇది గోల్డ్ వేస్తే లుక్ బాగుంది.
గోల్డే బాగుందా?
ఇది కూడా రోజ్ గోల్డ్.
ఇది యాంటిక్ చాలా బాగుంది కదా, లాంగ్ వచ్చింది.
బాగుంది.
దీనికి
దీనికి అలా చిన్నవి ఏం పనికి రావంటారా? అక్కడ పైన ఉంది చూడండి, అక్కడ
తేనా అది కూడా బాగుంటుంది.
సెకండ్ వన్ అండి.
ఇదా?
అటు అది
ఏ బాగుంది.
బాగుందా?
బాగుంది, కనిపించట్లేదు నాకు.
గ్రీన్కి గ్రీన్ ఓకేనా?
ఏం కాదు, ఈ పాలిష్లో కూడా ఉంది. ఇది
ఈ కలర్ వస్తే ఇక్కడ దీనికి బాగుంది.
పాలిష్ మార్చొచ్చు, డిజైన్ సెట్ చేసుకుంటే సరిపోద్ది.
ఏ కొంచెం పెట్టినా హెవీగా అనిపించేస్తుంది.
పిల్లలు కదా, బట్ ఫంక్షన్లో రెడీ చేసినప్పుడు అందరు వేసుకొని వస్తారు కాబట్టి చూద్దాం.
సరిపోతుందండి. అవునవును అవును. ఏది తిరిగి ఒక్కసారి.
చూసుకోండి కొంచెం లెంత్ బాగుంది కదా, అంటే
అంటే నాకేమనిపిస్తుంది అంటే ఇక్కడ లక్ష్మీదేవి, ఇక్కడ లక్ష్మీదేవి ఉంది కదా, అట్లా అనిపిస్తుందండి. ఇదైతే బాగుంది. ఏ పింకి బాగుందా?
బాగానే ఉంది కదా, లెంత్ బాగుంది, సింపుల్గా ఉంది, మరి ఇట్లా హెవీగా లేదు పాపకి, చిన్నది పైకి పెట్టి.
అవునవును.
కానీ లెంత్ చూసుకోండి, వడ్డానం పెట్టి చూడాలి మళ్ళీ. ఇది
ఒకసారి వడ్డానం చూసేద్దామా?
పెడతాం మనం ఒకటి లాంగ్ హారం అన్నా నెక్లెస్ అన్నా సెలెక్ట్ చేసుకుంటే దానికి కరెక్ట్.
కాదండి, ఓన్లీ నెక్లెస్ లాంగ్ హారము అండ్ వడ్డానం సరిపోదా? మళ్ళీ చోకర్ టైప్ ఇట్లా షార్ట్ ఒకటి పెట్టాల్సిందేనా?
ఇది కూడా బాగుంది, కింద గ్రీన్ బీట్స్ వెళ్తే
గ్రీన్ బీడ్స్ బాగుంటాయి, వైట్ అంతా.
బాగుంది ఇది కూడా.
లాంగ్. ఇంకొక 2-3 ఆప్షన్స్ చూద్దాము. ఇదైతే పక్కన పెడదాం.
ఇది పక్క నుంచి.
లాంగ్ ఉంది, సన్నగా ఉంది, కోరల్స్ వచ్చినాయి, పర్ల్స్ వచ్చినాయి.
అవును. అబ్బా ఇది బాగుందండి,
ఓ
పాప కరెక్ట్ ఉంది కదా.
కరెక్ట్గా ఉంది కదా.
చిన్న ఉంది, క్యూట్.
చాలా బాగుంది.
దీనికి ఇందాక మనం ఒక చోకర్ చూసాం కదా, ఆ చోకరే
ఇదే కొంచెం పెద్దది అనుకున్నాం మనం, ఇదేనా?
ఇది కాదు ఇంకోటి
ఓకే అండి, ఇది కంప్లీట్ సెట్ అవుతుంది కదా, కాదా?
అవుతుంది. ఇయర్ రింగ్స్ కూడా మన మీకు మీ ఆల్రెడీ ఉన్న ఇయర్ రింగ్స్కి మ్యాచ్ అవుతుంది.
మ్యాచ్ అవుతుంది. ఇప్పుడు
హాఫ్ శారీ కలర్కి కూడా బాగానే ఉంటుంది.
యాంటిక్ అంటే ఆహా, కాంట్రాస్ట్లో ఉంటుందేమో అంటున్నా, బాగుంటుంది అంటున్నా.
సెమీ అండి ఇది, బాగుంటుంది.
నిఖిత్ గారు ఇది ఎంత పడుతుంది?
ఇది మనకు వెయిట్ వచ్చేసి 41 గ్రామ్స్ ఉంది.
పైదా చోకరా?
41, ఇది 77.
40 + 70 110.
110లో రెండు వస్తున్నాయి కదా 11th లాస్ట్లో.
ఎంత చక్కగా చెప్తున్నారండి. సేవింగ్స్ అన్ని దాచి దాచి తీసుకొచ్చుకున్నా నేను.
110 కాదు 120 అయింది. 41, 77, 118 ఇంచుమించు 12th last లోపు వస్తుంది.
ఓకే ఓకే ఓకే.
బాగుంది. గ్రీన్స్ యాంటిక్ అంటే పాప చిన్న ఉంది కాబట్టి maybe pearls and coral combination బాగుంటుంది.
కూరలు వచ్చేసి ఇవి బాగున్నాయండి.
క్యూట్ ఉంది కదా, ఒకసారి చూసుకోనన్నా.
నచ్చిందా హనీ? నువ్వు చూసుకో ఒకసారి మిర్రర్లో. ఓకే, ఈ సెట్ అయిందండి.
ఈ సెట్ పక్కన పెడదాము, ఇంకొక హారం చూద్దాం.
ఇది ఫైనల్ అనుకుందాము. ఇంకేదన్నా ఉంటే చూపించు.
ఇంకొక కొన్ని హారాలు చూద్దాము జస్ట్ ఇన్ కేస్.
చూద్దాం.
అది బాగుంది.
ఏది నాన్న? అదా,
అది కూడా పెట్టి చూద్దాం. అది ఒకటి పెట్టుకున్నా సరిపోద్ది.
ఇది కూడా చాలా బాగుందండి.
డైమండ్స్
నాకు ఈ బీడ్స్ నచ్చినాయి.
గోల్డ్
గోల్డ్ డైమండ్స్ అండి.
ఆహా లేదండి, స్వరోస్కిస్తోని మీకు కంప్లీట్ డైమండ్ లుక్తో వస్తుంది.
ఓకే ఓకే.
క్లోజ్ సెట్టింగ్లో స్వరోస్కి స్టోన్స్తోని మీకు హాఫ్ the budget అవుతుంది.
ఎంత పడుతుందండి ఇది?
ఇది మీకు అరౌండ్ 8 lakhs లోపే అవుద్ది.
ఓకే
వెయిటే మీకు వచ్చేసి 133 గ్రామ్స్ ఉందండి.
ఓకే. ఇది ఒక్కటి వేసుకుంటే చాలేమో కదా.
8 లోపు వచ్చేస్తుంది. డైమండ్లు వెళ్తే 17-18 lakhs అన్న అవుతుంది, 20 వరకు.
అవును అవును అవును.
ఒకటైనా బాగుంటుంది, ఇంకేం వేసుకోదు పైకి.
ఈ బుట్టలు కూడా ఓకేనేమో బహుశా.
యా ఫిక్స్.
అన్నిటికీ బుట్టలు చూడండి. యాక్చువల్గా నేను ఒక లాంగ్ హారం అనుకున్నాను, మళ్ళీ నెక్స్ట్ శారీ కూడా కడతాం కదా,
ఇప్పుడు రెండా చేంజింగ్?
చూస్తే టెంప్ట్ అవుతున్నాను అనమాట నేను.
హాఫ్ శారీ శారీ కదా, శారీ మీద ఇది పెట్టుకోవాలి, ఏం పెట్టకుండా ఇది ఒక్కటి పెట్టేసి
అవునండి, ఇది ఒకటి పెడితే సరిపోతుందేమో చూద్దాం. మొత్తం బడ్జెట్ చూసి నిఖిత్ గారు, మొత్తం బడ్జెట్ చూసి ఇది కూడా పక్కన ఉంచండి.
ఇది పక్కన పెడదాము. సరే, కానీ బాగుంది. ఇంకా ఇయర్ రింగ్స్ ఏం మార్చకుండా హారం ఒకటి చేంజ్ చేసుకోవాలి.
చాలా బాగుంది. చేంజ్ చేసుకుంటే సరిపోతుంది.
ఇది ఇంకోటి యాంటిక్ చూసాం కదా, ఇది సెమీ యాంటిక్, కానీ మీకు అసలు యాంటిక్ లాగా అనిపించదు. బోత్ మిక్స్ ట్రెండ్ అనమాట, బ్రైట్గా ఉంటుంది.
కానీ ఇది ఇంకొంచెం బ్రైట్గా ఉందండి కదా.
ఒకసారి దీనికి ఇందాక చోకర్ కాంబినేషన్ చూసాం కదా, దీనికి నెక్లెస్ కాంబినేషన్ చూద్దాం.
నువ్వు ఆగవే, మమ్మల్ని చూడు,
చూసుకో, ఆ అమ్మాయికి కూడా నచ్చాలి కదా.
చూసుకో. అదే ఇది ఇంకా
దీనికి ఒక్కసారి నెక్లెస్ చూద్దాం. చోకర్ చూసాం కదా, నెక్లెస్
కాదు నిఖిత్ గారు, నా ఫీల్ ఏంటంటే చోకర్ మస్టా?
చోకర్ లేకపోతే పెట్టాల్సిందేనా?
పెట్టాలి, రెండు పెట్టాలి ఫంక్షన్ అంటే మన ఫంక్షన్ కాబట్టి రెండు పెట్టాలి.
అదేలే అదేలే.
దీనికి నెక్లెస్ మ్యాచింగ్ తెప్పిస్తా ఒక నిమిషం.
తెప్పించండి. ఎలా ఉంది పింకీ? ఇందాక దాని మీద ఇది బాగుంది కదా ఇంకొంచెం, కాదా?
నాకు ఇందాక
ఏది అదా? అది ఓకే నానా, అది ఓకే.
దీనికి నెక్లెస్ లేమ్మా ఇట్లాంటివన్నీ
ఇది.
ఇదా అదా? ఇది ముడేసేనా లేకపోతే ఇట్లా?
ఏ వద్దొద్దు, పాప అందం, ఆమె ఫేస్ అంతా ఎక్స్ప్రెషన్.
అవును,
నాకు ఇదైతే భలే నచ్చిందండి, క్యూట్గా దానికి సరిపడా ఉంది.
ఓకే, హారం కూడా కరెక్ట్గా మ్యాచ్ అయింది. మళ్ళీ మీకు వెయిట్ కూడా బడ్జెట్
అన్నీ కలిసి వచ్చాయి.
10 తులాస్లో మొత్తం నెక్లెస్ చోకర్ వస్తుంది. అయితే వడ్డానం ఏం చేద్దాం, తనకి నక్షది హెవీ అవుతుంది కదా, ఇప్పుడు బాగా ప్లెయిన్ బెల్ట్ విత్ లాకెట్
బాగా పెట్టుకుంటున్నారా?
ఇది ఇలా మీరు ఏంటంటే రేపు రేపు తనకి హెవీగా లాకెట్ చేపియొచ్చు. ఈ locket తీసి మీరు ఏదన్నా బీచ్లో వేసుకోవచ్చు.
Okay okay ఓకే.
మనకి ఇది వచ్చేసి ఓన్లీ 107 గ్రామ్స్.
Oh okay,
so మీకు 20 తులాస్లో రెండు వచ్చేస్తుంది హారం. ఇది ఎలా అనిపిస్తుంది నువ్వు చెప్పు నాన్న.
ఒకసారి పెట్టండి చూద్దాం. ఫ్రంట్ పట్టుకున్నా
బాగుంది ఆంటీ, బాగుంది బాగుంది.
నాకెందుకు అంత అనిపించట్లేదు.
సింపుల్ అనిపిస్తుందా?
బాగా సింపుల్ అనిపించేస్తుంది కొంచెం.
సరే
ఇందాక ఇక్కడ చూసానండి ఎవరికో కస్టమర్కి చూపిస్తుంటే ఇలా లైట్ ఈ కలర్లోనే ఉన్నాయండి బీడ్స్.
చూపిస్తా.
అప్పుడు ప్లెయిన్ దానికి వెళ్ళిపోదామా?
ఇది వెయిట్ ఎంతో చెప్పనా? 170, 17 తులాస్ ఉంది ఇది.
వద్దండి,
ఇది బాగున్నట్టుందండి.
ఇది బాగుంది మా.
మీరు మళ్ళీ తర్వాత హారం లాగా కూడా వాడుకోవచ్చు.
అందుకేనండి, ఎందుకంటే రెగ్యులర్గా వడ్డానం పెట్టుకోరు కదా, కొంచెం 2 in 1 purpose అయినా యూస్ చేయొచ్చని. టోటల్ సెట్ బాగుంది కదా, ఇది బాగుందండి.
అలాగే దీనికి ఫిక్స్ అయిపోదామా? ఓకే డన్, ఫిక్స్గా. మళ్ళీ ఫంక్షన్లో ఇవే ఇలానే సెట్ చేయండి, నేను వస్తా కదా.
ఫిక్స్, అంతే ఫిక్స్ షూర్గా.
సరే, దీని ఎస్టిమేషన్స్ అన్ని తీయండి, మీకు టోటల్ ఒకసారి ఎంత అవుతుందో చెప్తా తప్పకుండా.
పాపిడి బిళ్ళ చూద్దామా ఒకటి. మరి జిగేల్ జిగేల్గా ఉందా? బాగుందా? మీకు ఎలా అనిపిస్తుంది?
బాగుంది,
ఎస్,
సిగ్గుపడుతుంది.
అదే కదా. ఓకేనండి నిఖిత గారు, కంప్లీట్ ఓకేనా?
ఇది సెట్ అండి.
ఓకే
మనం సెలెక్ట్ చేసుకున్న చోకర్, హారం, ఇది వడ్డానం కమ్ హారం రెండు అనుకున్నాం కదా, పాపడి బిల్ల, బ్యాంగిల్స్ వస్తున్నాయి.
ఓకే ఓకే.
సో చోకర్ సంగతికి వచ్చేసరికి ఇది మనకి నెట్ వెయిట్ వచ్చేసి 23.4 470 అనమాట.
23.4 అవుతుంది.
అంటే ఇంచుమించు 24, 23.5 గ్రామ్స్ ఉంది నెట్ వెయిట్.
విత్ స్టోన్స్ అంటే
లేదు లేదు, వితౌట్ స్టోన్స్ నెట్ వెయిట్ అండి. విత్ స్టోన్స్ 50 గ్రామ్స్ వచ్చింది. మీరు ఎప్పుడు వచ్చినా 100% నెట్ వెయిట్ గోల్డ్ మీద రీసేల్ ఉంటుంది.
నాకు ఫ్యూచర్లో ఈ పర్ల్స్ తీసేసి ఇక్కడ కొంచెం గోల్డ్ బీడ్స్ కన్నా అట్లా చేంజ్ చేసి ఇస్తారు కదా మీరు, రైట్?
చేంజ్ చేసుకోవచ్చు.
ఆ ఫ్లెక్సిబుల్ ఉంటే ఓకే.
ఇది నెక్స్ట్ హారం వచ్చేసి మనకి 72 గ్రామ్స్ నెట్ వెయిట్ ఉందండి, ఇంక్లూడింగ్ బ్యాక్ చైన్. నెక్స్ట్ పాపడి బిల్ల, ఇది వచ్చేసి 8 గ్రామ్స్ అండి నెట్ వెయిట్.
8 గ్రామ్సా?
తర్వాత నెక్స్ట్ ఇది 2 in 1ది.
2 in 1 purpose ఇది.
మనకి ఇది వెయిట్ 11 తులాస్ ఉంది.
రామ్ పరివార్ కదండి?
అవునండి, రామ్ పరివార్ పచ్చలు వచ్చాయి.
ఓకే ఓకే,
బ్యాంగిల్స్ వచ్చేసి ఇందాక సెలెక్షన్ చేసాం కదా, 55 గ్రామ్స్ ఉంది ఇది నెట్ వెయిట్.
అవును, 55 అండి. సరే, ఫైనల్ బిల్ చేసి
మన దగ్గర డిస్కౌంట్స్ అయితే ఎక్కువ ఉండవు, 12%కి దిగినాం కదా, ఏం లేదు.
ఓకే.
జస్ట్ ఎవరైనా కస్టమర్ తెలిసిన వాళ్ళు ఉంటే కొంచెం ఒక 1000
సో మన ఫ్రెండ్షిప్ కొద్దీ మీరు ఎంత డిస్కౌంట్ చేస్తారో అంత డిస్కౌంట్ చేసి బిల్ ఇచ్చేసేయండి.
ఎక్కువ ఉండదు.
ఓకే, సో సండే మా పాప హనీది హాఫ్ శారీ ఫంక్షన్, డెఫినెట్గా అంతా ఫ్యామిలీతో కలిసి రావాలి.
ఇది తప్పకుండా మా ఐటమ్స్ చూడ్డానికన్నా వస్తాం.
<laughs> డెఫినెట్లీ.
ఓకే,
రైట్ అండి, అమ్మ బిల్ ఇచ్చేసేయండి.
షూర్.
Thank you అండి. Yeah, bye.